నా పేరు నందిని.
ఇట్లా పెట్టమ్మా, ఇట్లా పెట్టు.
నా పేరు నందిని. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. అమ్మ జ్ఞాపకం అనే పద్యం ఎక్స్ప్లెనేషన్. అమ్మ ముగ్గులేస్తే ప్రాంగణం మొత్తం అద్దకప్పు చీరలా కనిపించేది. ఛాయ నలుపు కోల మొహం అమ్మ నవ్వుతున్నప్పుడు. పండ్లు పాల బలపాల్లా కనిపించేవి. మాకు పడిశం పట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే దవాఖానాగా మార్చి తానే ఒక నర్సుగా మంచాల చుట్టూ తిరుగుతూ ఆయుర్వేదపు మందు బిళ్ళలు వేస్తుండేది. పొద్దున్నే అయ్య దొరల బర్రెపాలు పిండేవాడు. అమ్మ కొట్టంలో పెండకల్లు తీసేది. దూడల నోళ్ళు కొట్టి పాలు పితికిన అస్థానపు తెల్ల కుందేళ్ళు తాగేవి. అమ్మ ముక్కుకు ముక్కు పోగు ఆకాశానికి అత్తుకున్న నెలవంక లాంటిది. అమ్మ ముగ్గులేస్తే ప్రాంగణం అద్దకపు చీరలా కనిపించేది. ఇంటి ముందు అమ్మ ముగ్గులేస్తే చీర మీద ముగ్గు వేసినట్లు కనిపించేది. ఛాయ నలుపు కోల మొహం అమ్మ నవ్వుతున్నప్పుడు. పండ్లు తెల్లగా కనిపించేవి. మాకు జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే హాస్పిటల్గా మార్చి మందు బిళ్ళలు వేస్తూ ఉండేది. తానే ఒక నర్సుగా మంచాల చుట్టూ తిరుగుతూ ఆయుర్వేదపు మందు బిళ్ళలు వేసేది. అయ్య పొద్దున్నే దొరల పాలు పిండేవాడు. అమ్మ కొట్టంలో పెండకల్లు తీసేది. దూడల నోళ్ళు కొట్టి పితికిన పాలు అస్థానపు తెల్ల కుందేలు తాగేవి. తెల్లవాళ్ళు తాగేవాళ్ళు. అమ్మ ముక్కుకు ముక్కు పోగు ఆకాశానికి అత్తుకున్న నెలవంకలా ఉండేది. Thank you.